హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇప్పుడే వ్లాగ్ అయితే కంటిన్యూ చేశాను. సో స్టార్ట్ చేశాను. సారీ, 9:30 అయిందనమాట టైం అయితేను. సో టెంపుల్కి అది వెళ్ళి వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. సో ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేయాలి. సో గొంతు కూడా రావట్లే, సారీ. సో టేబుల్ కవర్ తీసుకున్నాను అనమాట. సో కాకపోతే నేను క్రీమ్ కలర్ చేశాను, వైట్ వచ్చింది. సో మా వాడు బాగుంది ఓకే అంటే వదిలేసాను అనమాట. వేరే కలర్ వేయడానికి సెట్ అవ్వదు ఇది ఆరెంజ్ మీద. సో తీసుకుంటే వేరే సెట్ తీసుకుందాం అన్నట్టుగా. సో ఫ్రిడ్జ్ కవర్ కూడా నాకు ఏంటంటే ఆ జోబీలు ఉన్నవి అవి ఇవి పెట్టేసి ఒక పక్క లాగుతున్నారు. అందుకోసం అయితే క్లాతే తీసుకున్నాను ఇది కూడా. సో డస్ట్ పట్టేస్తుంది అనేసి. సో ఇది జస్ట్ ఎంత పడింది, 99 ఎంత పడింది అంతే. క్లాత్ అయితే మంచిగానే వచ్చింది. మరి ఏదైనా తగిలితే చిరిగిపోతుందో ఏంటో తెలియదు కానీ మంచిగానే వచ్చింది. ఇది కూడా క్రీమ్ కలరే బుక్ చేశాను. సో వైట్ వచ్చేసింది. బుక్ చేశాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట. అమ్మ ఇవి రెండు 200 ఎంతో పడినట్టున్నాయి. సో రీజనబుల్గానే వచ్చాయి, కానీ నాకు నచ్చిన కలర్ రాలే. సర్లే ఇది వాష్ చేసుకొని ఇంకో సెట్ తీసుకుందాంలే అన్నట్టుగా. ఇప్పుడు కాదు, నెక్స్ట్ టైం ఎప్పుడన్నా చూడాలి. ఇప్పుడైతే ఇంకా బాగోలేదు అనేసి డస్ట్ పట్టేసి మరీ ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు ఏదో చేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. సో ఏంటంటే కొబ్బరి పచ్చడి చేద్దామనేసి కొబ్బరికాయ తీసుకుంటున్నాను అనమాట. పూజ దగ్గరది కొబ్బరికాయ తీసుకుంటున్నాను. సో ఇంకా కొబ్బరికాయ పచ్చడి చేసేసి రైస్ పెట్టేస్తాను, ఈజీగా అయిపోతుంది. పప్పు ఆల్రెడీ ఉంది. ఇది క్లాత్స్ సో టవల్స్ అయితే ఆరేయలేదు. ఇప్పుడు నేను చాక్ తీసుకొచ్చుకొని చేస్తా. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి.
ఇప్పుడైతే కొబ్బరికాయ పచ్చడి చేద్దామనేసి సో చాక్తో అయితే ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇలా చాక్తోని కొంచెం కష్టంగా ఉంటుంది, ఒక్కొక్కసారి బాగానే వస్తుంది. ఈ చాక్ అయితే మరీ షార్ప్గా ఉంది. సో దానికోసం అయితే ఇంకా ఇలా అయితే నీ వర్క్ అవ్వదనేసి ఇంక నేను బయటకు తీసుకెళ్ళి ఈ రాయితో అయితే ఇంకా దాన్ని నాలుగు పెచ్చుల కింద చేస్తానన్నమాట. సో ఇలా అయితే ఈజీగా అయిపోతుంది. సో అదనమాట. సో చాక్తో తీద్దామని ట్రై చేస్తాను, ఒక్కొక్కసారి రాదు. ఎందుకంటే కింద మరీ గట్టిగా చేస్తే ఏంటి గచ్చు టైల్స్ కదా పాడవుతుంది అనేసి సో చాక్తోనే తీయడానికి ట్రై చేస్తాను. ఇది మరీ హార్డ్గా ఉంది, రోజైతే రాదు, ఒక్కొక్కసారి బాగానే వస్తుంది. సో నాకు తెలిసి ఈ కొబ్బరికాయ తొందరగా రావాలంటే ఫ్రిడ్జ్లో ఒక 2 డేస్ ఎప్పుడైనా ఏంటి స్టోరేజ్ పెట్టినప్పుడు ఎప్పుడైనా మళ్ళీ తీసి యూజ్ చేస్తాను కదా, అది డ్రై అవ్వో ఏంటో ఈజీగా వచ్చేస్తుంది. అప్పటికప్పుడు కొట్టింది మాత్రం ఎందుకో రాదు, అది మరి ఏంటో తెలియదు. నాకైతే అలా అనిపిస్తుంది, నాకు అది నాకు కూడా సరిగ్గా తెలియదు అనమాట. అది తొందరగా వచ్చినట్టు అనిపిస్తుంది ఫ్రిడ్జ్లో పెట్టింది. సో ఈ లోపు అయితే మా వాడిని కొన్ని టీ పొడి, ఇంకా సాటర్డే కదా ఈరోజు, సండేకి కావాల్సినవి కొన్ని సరుకులు లేవు. సో పచ్చిమిర్చి ఇవన్నీ కూడా అయిపోయాయి అనమాట. సో అవన్నీ తెచ్చుకున్నాం. సో మండే కూడా, Sunday రోజున మళ్ళీ షాప్స్ ఉంటాయి లేదు, మండే కూడా కొబ్బరికాయ అవన్నీ కూడా తెచ్చుకున్నాను అనమాట. సో ఇంకా ఇది సాటర్డే కదా ఈవినింగ్కి. సో మార్నింగ్ చేసిన దీప ప్రమిదలు ఏంటంటే పిండివి కొంచెం బ్రేక్ అయిపోయి ఆయిల్ మొత్తం కిందకు పోయిందనమాట. సో మళ్ళీ చేయవలసి వచ్చింది. సో ఈ వీక్ అయితే అలాగా వేస్ట్ కింద అయిందనమాట. సో ఇంకా మళ్ళీ లేదంటే మనం మార్నింగ్ చేసిన వాటిలోనే పెట్టేసుకోవచ్చు. చూసారు కదా ఎంత భయంకరంగా ఉందో కిచెను, ఫ్రిడ్జ్ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ డేకి అయితే చట్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే సో థర్స్డే, ఫ్రైడే, సాటర్డే కూడా సో ఫుల్గా లేచి పనంతా ఇంకా 3 o'clock లేస్తున్నాను. సో అందుకనేసి ఈరోజు సాటర్డే రోజున మ్యాక్సిమం ఈవినింగ్ టైంలో పనులన్నీ కంప్లీట్ చేసుకుని Sunday ఇంకా మార్నింగ్ అయితే ఇంక లేట్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇంకా గిన్నెలు అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయినా స్టోరేజ్ పెట్టి మొత్తం తీసేసాను అనమాట.
సో ఇప్పుడు తొందర తొందరగా పనులు కంప్లీట్ చేసేసుకొని సో అంతే చేసుకోవడమే. అలా వర్క్స్ కంటిన్యూగా ఉంటూనే ఉంటాయి, ఉంటూనే ఉంటాయి అన్నమాట. ఈరోజు మొత్తం ఫ్రిడ్జ్లో అన్నీ ఫిల్టర్ చేసేసి కొన్ని తీసేసాను అనమాట.
ఇంకా చట్నీ గ్రైండ్ చేసుకుంటే మార్నింగ్, రేపు Sunday కదా, ఇప్పుడే ఫిక్స్ అయిపోయాను Sunday morning తొందరగా లేవకుండా కాసేపు రిలాక్స్ అవుదామని. సో ఆ రోజే తొందరగా మెలకు వస్తుంది, బట్ చూడాలి. సో మ్యాక్సిమం అయితే ఏం పెట్టుకోకూడదని అనుకుంటున్నాను. రేపు సింపుల్గా లంచ్ చేసేసి ప్రశాంతంగా, లేదంటే ప్రతిరోజు పనే. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు, ఓకేనా?
మొత్తం అన్ని పనులు కంప్లీట్ చేసేసుకుని ఫ్రెష్ అయిపోయాను. సో ఇంక ఈరోజు అయితే యాక్చువల్గా టెంపుల్కి వెళ్ళాలి, డ్రెస్ అందుకే వేసుకుందాం అనుకున్నాను, వేసుకోలేదు. ఎందుకంటే సో టెంపుల్కి వెళ్ళట్లేదు అనమాట. ఇంక మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ కదా, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. సో నేను రైస్ పెట్టేసుకుని ఇంకా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకున్నాను, బయట అన్నీ క్లీన్ చేసేసుకున్నాను, అన్ని పనులు కంప్లీట్ అయ్యాయి. సో Sunday కొంచెం ఫ్రీ ఉంటుందని అనుకుంటున్నాను, చూడాలి. సో అనుకుంటున్నాను అంతే, ఆ రోజు తగ్గ పని ఆ రోజు ఉంటుంది. బట్ మార్నింగ్ లేట్గా చేసుకుంటాం అంతే, హడావుడి లేకుండాను. సో నేనైతే రైస్ పెట్టేసుకున్నాను. సో ప్రసాదం కూడా చేసేసాను, అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంక నేను దీపం పెట్టేసుకోవడమే అనమాట. అన్ని పనులు కంప్లీట్ మ్యాక్సిమం చేసేసాను. సో ఇంకా దీపం పెట్టేసుకొని 6:30 కల్లా తింటాను, ఆకలేస్తుంది అనమాట. సో ఇంకా అది బయట కాసేపు వాటర్ ఆరుతాయి అనేసి నేను బయటే ఉంచేసాను అనమాట. ఇంకా కడిగిన వెంటనే తీసుకురాను. సో ఇంకా కప్స్ మాత్రం మళ్ళీ రూపాయి అటు ఇటు తిరుగుతూ కూడా కప్స్ తన్నుతున్నాయి. అప్పటికే బ్రేక్ అయిపోయాయి అనమాట, పగలలేదు. సో గీతల్లా పడ్డాయి కప్స్కి. సో ఇంకా రైస్ అయితే అయిపోయింది. సో ఇది ఇంక ఇప్పుడు సో ఇంకా ఇప్పుడు దీపం పెట్టేసుకుని తినేయడమే అనమాట. యాక్చువల్గా సో వాయిస్ ఇచ్చాను, కాకపోతే టీవీ కదా, ఇంకా టీవీ చూస్తున్నా, టీవీ ఇంకా సాంగ్స్ ఏవో పెట్టాను, అందుకోసం అయితే ఇంకా మళ్ళీ వాయిస్ కట్ చేస్తాను అనమాట. ఇక్కడ కూడా సాంబ్రాణి పెడతాను. సో అది సింక్లో పోసేసి సో మళ్ళీ పెడతాను అనమాట. సో ఇది that's it for today video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. Thank you for watching. Take care. Bye.